Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. మొన్నటి దినం మా ఫ్రెండుకు ఒక ఫోన్ ఇప్పించాను. దాని కాస్ట్ ఎంత అంటే thirty five thousand rupees. Every month ఎంత అంటే three five three thousand five hundred rupees E M I. Bajaj కార్డులో ఇప్పించాను మా ఫ్రెండ్కు. బతిలాడితే సరే జాబ్ చేస్తున్నాడు కదా ఏదో కడతాడు కానీ ఒక నమ్మకంతో ఇప్పించా. ఫస్ట్ ఈఎంఐ, సెకండ్ ఈఎంఐ కట్టిండు, third E M I, fourth E M I, fifth E M I ఎవడు కట్టడం లేదు. వాడు మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం షిఫ్ట్ అయిపోయారు ఎక్కడికో. ఇప్పుడు అది కూడా నాకు అడ్రస్ చెప్పలేదు. నేను వేరే వారితోని కనుక్కొని వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడితే నాతో గొడవ పెట్టుకుంటున్నాడు. అంటే మనం నమ్మి నా కార్డు మీద ఈఎంఐ ఇప్పిస్తే చివరకు జరిగింది ఏంటంటే గొడవ. నన్నే కొట్టడానికి ఆ వ్యక్తి వచ్చాడు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇలాగే ఇంకో మా ఫ్రెండ్ కూడా వాళ్ళ ఫ్రెండ్కు ఇప్పించాడు ఐఫోన్. తీసుకున్న వ్యక్తి ర్యాష్గా డ్రైవింగ్ చేస్తాడు బైక్. ఒకటేసారి ఎక్కడో చిన్న మిస్టేక్ అయ్యి లారీకి గుద్దుకొని చనిపోయిండు. ఆ సెల్ ఫోన్ తుక్కు తుక్కు అయిపోయింది. ఇప్పుడు ఈఎంఐ ఎవరు కట్టాలి అంటే ఇప్పించిన వ్యక్తి కట్టాలి ఇప్పుడు ఈఎంఐ. ఒకవేళ ఈఎంఐ కట్టకపోతే ఏం జరుగుతుందంటే చెక్ బౌన్స్ అయ్యి సివిల్ మొత్తం పోతుంది. ఒకవేళ మన ఈఎంఐ కట్టకున్నా ఏం కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే హెచ్డిబి అయినా ఐడిఎఫ్సి అయినా బజాజ్ అయినా ఏదంటే సెటిల్మెంట్కి వస్తారు. అదైనా మనం రిక్వెస్ట్ చేస్తే, ఒకవేళ మనం రుబాబుగా మాట్లాడితే మనల్ని జైలుకు పంపిస్తారు. వన్ ఇయర్ జైల్లో ఉండాలి. ఇప్పుడు కార్డు Bajaj ఈఎంఐ కార్డు ఉంటే అది మన పర్సనల్గా మన కుటుంబానికి వాడుకోవాలి. కానీ కార్డు ఉంది కానీ అక్కకు, బావకు, తమ్మునికి అందరికి ఇప్పిస్తే వారు కట్టకపోతే నువ్వే కట్టాలి. కనుక జాగ్రత్త. సివిల్ అనేది చిన్న విషయం కాదు. ఒక్కసారి సివిల్ పోతే జీవితంలో ఎక్కడ కూడా మళ్ళీ లోన్ రాదు నీకు. లోన్ ఎప్పుడు రాదు కాదు ఇక. కనుక జాగ్రత్త. ఎవరిని పడితే వాడిని నమ్మి సెల్ ఫోను, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్స్ ఇవేమి ఇప్పించకండి. మీ పేరు మీద కూడా బైక్స్ కూడా కూడా ఎవరికి ఇప్పించకూడదు. కార్ అయినా ఏదైనా కానీ ఇప్పిస్తే చిక్కులో పడేది మీరే.
ఇప్పుడు చాలామంది ఈఎంఐ మీద ఐటమ్స్ ఇప్పించి గొడవలు పెట్టుకుంటున్నారు. చాలామంది మంచి మంచి స్నేహితులే శత్రువులు అయిపోయారు ఈ యొక్క ఈఎంఐ కార్డుతోని. కనుక జాగ్రత్త, ఇప్పించే ముందు వంద ఆలోచించండి. కడతాడా కట్టడా అనేది తీసుకున్నాక తెలుస్తుంది, ఒక నెల రెండు నెలలకు. అంతవరకు వాని యొక్క నిజస్వరూపం అనేది నీకు అర్థం కాదు. కనుక జాగ్రత్తగా ఉండు. ఉంది కానీ అందరు చెప్పకండి, అలా కూడా ఇబ్బందే. అయ్యో ఉందంట కానీ కార్డు ఇప్పించండి అన్నా అని, అరే ఉంది గారని దగ్గర ఇప్పి ఇప్పిరా అన్నట్టు. కనుక ఒకవేళ ఇప్పిస్తే టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ లోపు మాత్రమే ఏదైనా ఇప్పించండి. యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు ఇట్లా ఇప్పించకండి. ఇప్పిస్తే మీరే కట్టుకోవాలి, వాడు కట్టడు. కనుక జాగ్రత్త, ఎవరికి కూడా ఏమి ఇప్పించకండి. ఇప్పిస్తే వాడు కట్టకపోతే ఒకవేళ మీరే కట్టాలి. నువ్వు కట్టకపోతే నీ సివిల్ దెబ్బతింటుంది, జీవితంలో ఎప్పుడు కూడా నీకు లోన్ రాదు. ఇదే జరిగేది. కనుక జాగ్రత్త. మా ఫ్రెండ్తో నేను కూడా గొడవ పడ్డా, ఏ నేనే ఈఎంఐ కట్టాను, చివరకు నేనే ఈఎంఐ కట్టాను, క్లోజ్ చేశాను. ఎందుకంటే నా సివిల్ పోతుంది కాబట్టి. కనుక జాగ్రత్త. ఇచ్చి ఇంకొకటి, ఏ విషయంలో కూడా మధ్యవర్తి పడకూడదు. అప్పుల విషయంలో మధ్యవర్తి అసలే పడద్దు. పడ్డావా అవి నువ్వే కట్టాలి. మధ్యవర్తి అంటే ఏంది? నువ్వే అడిగేయాలి, వాడు కట్టకపోతే నువ్వే కట్టాలి. కనుక ఏ విషయంలో కూడా వందకు రెండు వందల సార్లు ఆలోచించండి. సమస్యలో పడేది నువ్వే, తెలివి లేకుండా. తెలివి ఉంటే నువ్వు సమస్యలో పడవు, సమస్యల నుండి బయటకు వచ్చేస్తావు. కనుక ఏదైనా విషయం, ఏదైనా ఏదైనా పనిని పూనుకుంటప్పుడు చాలా ఆలోచించాలి, అప్పుడే నువ్వు బయటికి రాగలుగుతావు. Thank you friends. Like, comment, share, subscribe తప్ప చేయండి.